గుత్తాజీ జనసేన పార్టీ సింబల్ గీసారేంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పార్టీ గుర్తు కాదు పాపారావు ప్లానెట్ హౌస్ చటక్ ఐదు ఏక చక్రే మహాభోగే ద్విచక్రే రాజభోగే గుత్తాజీ నాకు నాలుగు పడింది గవ్వలు మీరెందుకు వేసారండి గవలాట ఆడుతున్నారు అనుకున్నానే పాపారావు గుత్తాజీతో కెంసు జాతకాల జోక్స్ వద్దండి ఇది మామూలు జాతకం కాదు అబ్బాయి తండి చెప్పుకోవడానికి మీకు ఉంటుంది ప్లానెట్స్ మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఎక్కడైనా గ్రహాలు బట్టి మనుషులు మూవ్మెంట్ ప్లాన్ చేసుకుంటారు కానీ ఇక్కడ మీ వాణ్ణి బట్టి గ్రహాలు మూవ్మెంట్స్ ప్లాన్ చేసుకుంటున్నారు దాని మీనింగ్ ఏంటి నీకు బ్యాట్ సేవ్ స్టార్ట్ అయిందని బాగా పాపారా ఏదైనా టానిక్ కుత్తాజీ టానిక్ వాడితే బలం వస్తుంది కానీ గ్రహ బలం రాదు ఇన్నాళ్ళు పాల కేంద్రంలో ప్రశాంతంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా మారిపోతుంది వీటి ప్లాన్స్ మూలంగా మీ ప్లాన్ మొత్తం దెబ్బతినిపోతున్నా ఎస్పెషల్లీ నువ్వు కేర్ఫుల్ గా ఉంటాయి పాపారా నిజమా ఈ కెస్ లోను ఎప్పుడూ తప్పలేదు సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే మీ వాడు వెలిగించిన తారా జో లాంటి వాడు ఉంచుకుంటే మనం కాలిపోతాం వదిలేస్తే జనం కాలిపోతారు అది ప్రమాదం కదా వాడు అడిగేస్తేనే ప్రమాదం పాపరావు గీత దాటితే వాడి నుదుటి గీతలు చెరిగిపోతాయి కాదు కూడదు కనిపించేది మట్టే కదా అని ముందుకెళ్తే మట్టిలో కలిసిపోతారు అయ్యోరు గట్లనే చెప్తాడు నువ్వు నువ్వు పాడి చూపులు అమాయకంగా ఉంటాయి మాటలు తెలివిగా ఉంటాయి దెబ్బలు భయంకరంగా ఉంటాయి ఏయ్ చెల్లమ్మంది తీసుకుపోయేటోని పట్టుకోకుండా ఇక్కడ గిరేంద్రా పదండి పదనరావా ఆకరామై ఈ గీత దాటుద్దంట అవతల దిక్కున్నాడు మా ఊరు ఎనట ఎవడు చెప్పిండ్రా కా సామురావడు చెప్తాడు ఎవడురా వాడు బాజన్న మనుషుల్ని నిద్రించంతా మగాడ వాడు పిడికెలిపిస్తే

ఇట్లా రంగు పూసుకుని కింద పడిపోతే ఐదు వేలు ఇస్తాన సిప్పి అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను రెడీగా ఉండు సరేనా నేను లోపలికి ఎంటర్ చాలు చాలు మీరందరూ బయటికి పదండి నేను వచ్చేస్తాను కదా లైన్ లోనే ఉండు ఇంకా ఎంత సేపు కొందరు కదా వచ్చేసా మీరా ఎవరు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకా అవును పెళ్లి కొడుకునే ఎవరు అనుకున్నావు ఏంటి టెన్షన్ పడుతున్నావు లేవు కానీ ఆహా మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది కళ్ళు మూసుకోండి మూసుకోండి ఐసోపెన్ పెన్ మీ కోసమే స్పెషల్గా ఫ్రాన్స్ నుంచి తెప్పించిన పర్ఫ్యూమ్ పర్ఫ్యూమా పర్ఫ్యూమ్ అంటే నాకు చాలా ఇష్టం ఆహా వావ్ మరి భలే ఉంది మా వాళ్ళ కూడా కొట్టుకుండా వెంకీ నన్ను బలి తీసుకొచ్చాడు తెలుసా నీతూ నేను మాక్సిమం మైండ్ వాడతా అవసరం అయితేనే హ్యాండ్ వాడతా పద పద నీతు తీసుకెళ్ళి పెళ్లి చేసి ఆనందం బాబా ఇంట్లో ఉంచుతాను మీరు మా ఇంటికి మా విషయం చెప్పండి స్పెషల్ మీ నాన్నగారి నూడదు ఎక్కువ రేకలేదన్న ఇంత మంది నుంచి చెల్లమ్మ తీసుకెళ్లాడంటే మనలోనే వాడికి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు ఎవరో తెలుసుకోండి చెల్లమ్మే చెల్లమ్మ సపోర్ట్ లేకుండా వాడు అంగులం కూడా కదలలేడన్నా రేయ్ వాడు కానీ వాడికి సంబంధించిన వాడు కానీ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరు తొరితే వాడిని తీసుకురట్రా సమయంలో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది వరంగల్ మొత్తాన్ని తన కనుసనిగలతో శాసిస్తున్న బాబ్జీ గారి చెల్లెల్ని పీటల మీద నుంచి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడు ఈ ఉదంతానికి వరంగల్ ఒక్కసారిగా ఉలికిపడింది ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అని ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు ఆ యువకుడి తల్లిదండ్రుల కోసం స్నేహితుల కోసం బాబ్జీ అనుచరులు వరంగల్ అంతా కూడా జల్లెడ పడుతున్నారు ఇప్పుడు ఆ బాబ్జీ గారి ఫేస్ తలుచుకుంటే వాడి గోల మనకి ఎందుకు చెప్పండి బాబాయ్ డాన్సింగ్ ఏం బాబాయ్ న్యూస్ తెలిసిందా ఆ బాబ్జీ గారు లేపుకెళ్ళింది ఎవడో తెలుసా ఎవడు నీ కొడుకు ఏంటండి ఇప్పుడు దాకా మైకిల్ జాక్సన్ లా మెలికల్ తిరిగి ఇప్పుడు గుమ్మల్లా గుడ్డు పట్టుకున్నారు నీ కొడుకు చేసింది మా ఊరు పదా ఇంత ఎక్కడ రావాడు ఇంకెక్కడ ఆ ఊరు రోజులు పారిపడి బాబాయ్ బాబ్జీ గాడి గ్యాంగ్ లేపకెళ్ళిన ఫ్యామిలీ గురించి ఫ్రెండ్స్ గురించి వెతుకుతున్నారు ఒక్క ఎవిడెన్స్ దొరికినా మెడకాల మీద తలకాయలు ఉండవు ఎవిడెన్స్ ఏంటి బాబాయ్ ఇది అంతా ఈ రోజు నుంచి వీడు నా కొడుకు కాదు నేను వీడి తండ్రి కాదు మీరు కూడా వాడి ఫ్రెండ్స్ కాదు మళ్ళీ ఇంటి ఛాయలు కూడా రాకండి హలో హలోమ్మా బంగారు హైదరాబాద్ లో బంగారు ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేవు నేను చెప్పేదాకా ఇక్కడికి రామ్మాకే నువ్వేం కంగారు కొన్ని రోజులు మన శ్యామలా దగ్గర ఉంటాలి సరేనా ఉంటా